మార్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆ చట్టం తీసుకురావడానికి అసలు రీసర్వే ఎందుకు? అసలు ఆ ల్యాండ్ టైటిలింగ్ తీసుకొచ్చే పెద్ద తప్పు చేసేసాడు jagan అనేది.
ఇప్పుడు అతన్ని ఒకటి కార్నర్ చేయడానికి అదో పదం ఉపయోగపడింది. నేను అప్పుడే చెప్పా, ఇది ఆపే స్థాయి ఎవ్వడికి లేదు, ఆపితే ఆ రాష్ట్రానికి పెట్టుబడులు రావు.
హ్మ్. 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 హ్మ్.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది కేంద్ర ప్రభుత్వం ఎందుకు తీసుకొచ్చిందంటే, నరేంద్ర మోడీ వచ్చాక, నరేంద్ర మోడీ కాదు అటల్ బిహారీ వాజ్పేయి టైంలో అంతర్జాతీయంగా ఉన్న పారిశ్రామికవేత్తలందరినీ పిలిపించి మాట్లాడితే, మీ దేశంలో ఒకడు పహాని అంటాడు, ఇంకోడేమో ఏనాం భూమి అంటాడు, ఇంకోడేమో పట్టా భూమి అంటాడు.
హ్మ్. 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 అవును.
మేమేమో భూమి అంతా కొన్న తర్వాత 100 కోట్ల రూపాయలు అక్కడ పెట్టుబడి తీసుకొచ్చిన తర్వాత ఒకడొచ్చి కోర్టులో లిటిగేషన్ వేస్తే కోర్టే మమ్మల్ని ఆపేస్తే మేము 9 ఆ కోట్లన్నీ అక్కడ పెట్టుకుని ఎటు కాకుండా మధ్యలో నిలబడిపోవాలా?
హ్మ్.
కాబట్టి ముందు మీరు భూ సంస్కరణలు, ఇప్పుడు అమెరికాలో మీకు టైటిల్ ఇచ్చారంటే పక్కా ఇక దాంట్లో తేడా వస్తే ఇన్సూరెన్స్ ప్రభుత్వం భరిస్తుంది, ఇన్సూరెన్స్ ప్రభుత్వం కడుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు 100 కోట్ల రూపాయలు పెట్టి స్థలం కొన్నావంటే నీకు ల్యాండ్ టైటిలింగ్ ఇచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైటిలింగ్లో కనుక అవతల ఒకవేళ నీ ల్యాండ్ లిటిగేషన్ అయ్యి ఎవరిదో అని కనుక రేపు కోర్టు తీర్పు చెప్తే ఆ డబ్బులు ప్రభుత్వం నీకు ఇస్తుంది.
హ్మ్. ఓకే.
అదే ల్యాండ్ టైటిలింగ్ యొక్క ఉద్దేశం.
హ్మ్.
అక్కడ అమలు చేయమంటే వాజ్పేయి టైంలో స్టార్ట్ చేసినటువంటి ప్రయత్నము అక్కడికి వెళ్ళి ఇవన్నీ డేటా తీసుకుని సెటరైట్ చేశాక ఈలోపు గవర్నమెంట్ మారింది.
హ్మ్. హ్మ్.
మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కూడా దాన్ని ఫాలో అప్ చేసింది, కానీ ధైర్యం చేయలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు కొన్ని తీసుకొచ్చారు, సెజ్జులు ఇట్లాంటి చోట్ల ఆ విధానాలు తీసుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
సెజ్జుల్లో కనుక పెడితే ఇక దాన్ని కాదనడానికి హక్కు లేకుండా ప్రభుత్వం బాధ్యతను తీసుకొచ్చారు.
అవును. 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 హ్మ్. హ్మ్.
టోటల్గా ల్యాండ్ అన్నటువంటి, ఎందుకంటే నరేంద్ర మోడీ స్టైల్ ఏంటంటే రియల్ బిజినెస్ మ్యాన్.
హ్మ్.
అంటే గుజరాత్.